హలో, మన ఇంట్లో ఏ పండగ వచ్చినా, ఏ ఫంక్షన్ చేసినా మనకి ఇంపార్టెంట్ అరటి చెట్టు, అరిటాకులు, అరటి పళ్ళు. సో వీటన్నిటి కోసం బయట కొనలేం కదా అని మేమే అరటి చెట్లు పెంచేసుకున్నాము. సో బేసిక్గా చక్కెరకేళి, అమృతపాణి, నార్మల్ అరటి, వాటితో పాటు కూర అరటి కూడా పెట్టుకున్నాం అనమాట. సో మా కిచెన్ గార్డెన్లో ఇవాళ మేము చూస్తుంది కూర అరటికాయలు. ఇలా గిలలు గిలలుగా కాసి, మీరు అవే తింటారా, మమ్మల్ని మాత్రం ఎందుకు తినరు అనేసి ఇవి కూడా ఇలా కాసి మాకు వెజిటబుల్గా హెల్ప్ అవుతున్నాయి అన్నమాట. చూడండి ఎంత పెద్దగాలో అరటి పువ్వు కూడా వండేస్తామండోయ్. సో బేసిక్గా అరటికాయ కూడా మా కూరల్లోకి, కిచెన్లోకి యాడ్ అయిపోతుందండి. ఇలా వచ్చినవి మేము తినగా ఇంకా మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళకు కూడా ఇస్తుంటాం అన్నమాట. We are lucky to have this. Thank you. Keep watching.